పోయిన వారం మంగళవారం నాడు పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్కి చాలా పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. బాబుకి చాలా గాయాలు అవడమే కాకుండా ఊపిరితిత్తుల్లోకి పొగ చూలుకుపోవడంతో చాలాసేపు డాక్టర్లు బాబును తిరిగి మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకురావడం కోసం చాలా ప్రయత్నించారు. అయితే అక్కడ సింగపూర్లో ఉన్న కార్మికులు పిల్లల్ని కాపాడి దేవుడి దయవల్ల బయటకు తీసుకొచ్చారు. కానీ ఆస్ట్రేలియాకు చెందిన ఒక చిన్నారి పాప అదే టమాటో కుకింగ్ స్కూల్లో చనిపోయినట్టు తెలుస్తుంది. అయితే ఇక బాబు కోలుకున్న తర్వాత ఇంటికి తీసుకురావడం కోసం ఆదివారం నాడు పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాతో పాటుగా బాబు అంటే మొత్తం ఫ్యామిలీ అంతా కూడా హైదరాబాద్కు చేరుకున్నారు. హైదరాబాద్కు చేరుకుని బాబుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అయితే ఇక ఇప్పుడు అన్నా లెజినోవా తన కొడుకు కోసం, తన కొడుకు ప్రాణాల కోసం, తన మతాన్ని, తన ఒక అన్నిటినీ కూడా, తన స్వార్థాన్ని అన్నిటినీ పక్కన పెట్టేసి ఒక అద్భుతమైన పని చేయబోతున్నారు. అది ఏంటి అంటే అన్నా లెజినోవా తన కొడుకు ఆరోగ్యంగా బయటకు వచ్చి, అంటే చిన్న చిన్న గాయాలు పర్వాలేదు, ఆరోగ్యంగా బయటకు వచ్చి కోలుకుంటే ఆ వెంకట తిరుమలేశ్వరుని అంటే తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటానని చెప్పి ఆవిడ తలనీలాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఆదివారం నాడు హైదరాబాద్ చేరుకున్న తర్వాత రేపు అంటే సోమవారం నాడు వాళ్ళు తిరుమలకి దర్శనం చేసుకుని అక్కడ 3 పూటల అన్నదానం చేసిన తర్వాత ఆవిడ తలనీలాలు ఇవ్వడం జరుగుతుందట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.